13,114, 12,980, 13,579, 579 ఏది?
574.
ఏది? నువ్వు ఉత్తగా ఏదో ఫుల్ఫిల్ చేసి, రైట్, అవును, రైట్.
ఆ మాట కరెక్ట్, అది కరెక్ట్, అది కరెక్ట్.
ఈ రిసిప్ట్ ఇప్పుడు మళ్ళీ ఈ రిసిప్ట్ ఉన్నాయి, ఇలా ఈ రిసిప్ట్ నంబర్ ఉన్నాయి, తీరి. ఇప్పుడు నాకు ముందర పెట్టండి, పెద్ద సమక్షంలో ముందర పెట్టరు. మున్సిపల్లో ఆర్టీఐ యాక్ట్ ప్రకారం ఏది తైబజార్ విషయంలో గత 10 సంవత్సరాల నుంచి రికార్డు కావాలని చెప్పేసి అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది ఆర్టీఐ యాక్ట్ ప్రకారం. మా మిత్రుడు భూమా రమేష్ పేరు మీద ఆర్టీఐ యాక్ట్ ప్రకారం మేము అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది. 3 నెలల కింద పెట్టుకోవడం జరిగింది. అయితే 3 నెలల నుంచి అడగంగా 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 మొన్న మాకు ఒకటి సమాచారం ఇచ్చారు మున్సిపల్ నుంచి. ఇట్లా ఏది ఒకటి మొత్తం తైబజారు 10 సంవత్సరాల నుంచి ఎలాంటి డ్యూ లేదు. ఇంతకుముందు అయితే ఎవరైతే యాక్షన్ పాట పాడిరో, వేలం పాట పాడిరో వాళ్ళు ఒక్క రూపాయి డ్యూ లేకుండా 100% బరాబర్ క్లియర్ చేసిరని చెప్పేసి మాకు ఒక రిపోర్ట్ ఇచ్చారు. ఇదే విషయంలో ఇంతకుముందు 2018 సంవత్సరంలో మన రెడ్డమైన నరేష్ అని చెప్పేసి రాంపేటకు చెందిన ఒక వ్యక్తి ఇదే ఆర్టీఐ యాక్ట్ ప్రకారం ఇదే తైబజార్ విషయంలో ఒక అప్లికేషన్ పెట్టుకోవడం జరిగింది, సమాచారం ఇవ్వమని చెప్పేసి. అప్పుడు 2018లో సేమ్ ఇదే, అప్పుడు జీపీ ఉండే, జీపీ నుంచి ఆల్రెడీ ఆర్టీఐ యాక్ట్ ప్రకారము వివరణ ఇచ్చారు. ఏమని ఇచ్చారు అంటే బరాబర్ అప్పుడు ఉన్న ప్రకారము 9 లక్షల రూపాయలు 3 సంవత్సరాలనే 9 లక్షల రూపాయలు డ్యూ ఉన్నట్టు వాళ్ళు క్లియర్గా రికార్డు ప్రకారం మనకి ఇచ్చారు. అయితే మొన్న తీసుకున్న 3 రోజుల కింద మాకు ఒకటి సమాచార హక్కు యాక్ట్ ప్రకారం ఒకటి ఇచ్చారు. అందులో ఏమని ఉందనంటే మొత్తం రూపాయి డ్యూ లేదు, మొత్తం చెల్లించారని చెప్పేసి క్లియర్ ఉంది, ఎలాంటి డ్యూ లేదని చెప్పేసి తప్పుడు సమాచారం ఇచ్చారు. ఓరు మున్సిపల్ మేనేజర్ గారు, ఏ సీనియర్ ఆయన, శ్రీధర్ ఏఈ ప్లస్ కమిషనర్ గారు ముగ్గురు కలిసి కుమ్మక్కై అన్ని వాళ్ళ ఇష్టారాజ్యంగా మేము ఏం చేసినా నడుస్తుంది, రికార్డు వాళ్ళు చూసిర్రా, వాళ్ళకేం తెలుసు, మేము ఇచ్చిందే ఫైనల్ అని చెప్పేసి తప్పుడు సమాచారం ఇచ్చారు. ఒక ఆర్టీఐ యాక్ట్నే దుర్వినియోగం చేసిరంటే అది ఎంత పెద్ద నేరమో ఇక మీరే చెప్పాలి, అందరికీ తెలుసు. అది
మరి వాళ్ళు ఇచ్చిన ప్రకారం ఇప్పుడు అడిగినాము.
అధికార దుర్వినియోగం చేసిర్రు.
ఇప్పుడు వాళ్ళు ఇచ్చిన ప్రకారం
ఇప్పటి వరకు మేము ఇది ఏందని చెప్పేసి పత్రికాముఖంగా సార్ మరి ఇది ఇట్లా ఇచ్చిర్రు, మరి ఏంది విషయం అని మున్సిపల్ మేనేజర్ గారిని అడిగితే, లేదు మేము యాజ్ it is record ఉన్న ప్రకారమే మేము ఇచ్చినాము, మాది ఏం తప్పు లేదు, 100% వాళ్ళు చెల్లిచ్చిర్రు, మేము ఇచ్చినామని చెప్పేసి సమాధానం చెప్పిండు.
తీసినాం మీ ముందర.
చెప్తే పత్రికా మీడియా మిత్రుల సమక్షంలోనే మొత్తం రికార్డు తీయమని చెప్పినాము. వాళ్ళు తీసిర్రు. తీస్తే మీడియా ముందంటే బయటపడ్డది ఏంటంటే వాళ్ళు ఇచ్చింది మొత్తం తప్పుడు సమాచారము, మొత్తం దొంగ లెక్కలు అని చెప్పేసి బయటపడ్డాయి. అది మీడియా మిత్రులు మీరు కూడా చూసిర్రు. ఆల్రెడీ అందుకు సంబంధించిన ఎవిడెన్స్ కూడా మీరు ఫోటోలు తీసుకోవడం జరిగింది, వీడియోలు తీసుకోవడం జరిగింది. ఇక వాళ్ళు మున్సిపల్ ఎంత అధ్వానంగా తయారయ్యారో, commissioner, manager and AE Sridhar Reddy గారు ఎంత అధ్వానంగా తయారయ్యి ముగ్గురు కుమ్మక్కై రామాయంపేట మున్సిపల్ను మొత్తం అడ్డగోలు దోసుకొని చెప్పేసి మొత్తం కరప్షన్, మొత్తం వీళ్ళు వచ్చి నుంచి మొత్తం రామాయంపేట మున్సిపలే కరప్షన్ మయంగా మారిపోయింది. దీని మీద ఒక ఆర్టీఐ యాక్ట్నే దుర్వినియోగం చేసిన ఈ ముగ్గురి మీద చట్టరీత్యా తగు చర్య తీసుకోవాలి. నేను ఇది కలెక్టర్ గారిని కూడా కోరుతున్నా, వీళ్ళ ముగ్గురి మాత్రం వదిలిపెట్టే లేదు. హైకోర్టులో వేస్తాము, వీళ్ళని కోర్టుకి ఈడుస్తాము. వీళ్ళ మీద శాఖాపరమైన చర్యలు తీసుకోవాల్సినాక మాత్రం వదిలిపెట్టే లేదని చెప్పేసి మీ పత్రికా ముఖంగా తెలియజేస్తున్నాం.
మున్సిపాల్లో సమాచార చట్టం కింద మాకు తై బజారు సమాచారం కావాలని చెప్పి మరి చట్టం ప్రకారం ఇవ్వాలని చెప్పి లెటరు ఎప్పుడైతే పెట్టిరో అది మొత్తము రికార్డులో ఒక ప్రకారము, ఇక్కడ ఇవ్వడంలో ఒక ప్రకారంగా మున్సిపల్ కమిషనర్ ఇవ్వడం అనేది జరిగింది. ఇది చాలా దుర్మార్గం. ఒక సమాచార చట్టం అంటే గవర్నమెంట్నే ఇది వ్యతిరేకించినట్టే ఆయన చట్టాన్ని ఇచ్చిండు. మరి ఇట్లాంటి ఎన్ని జరుగుతున్నాయి అనేది కూడా మాకు వివరణ కావాలి. దీంట్లోనే కాదు, ప్రతి దాంట్లో కూడా ఈ కమిషనర్ గారు మరి అన్ని ఇట్లనే చేస్తుండు. కార్మికుల దాంట్లో కావచ్చు, సమాచార చట్టంలో కావచ్చు, ఈ ఇల్లు ట్యాక్స్లలో ప్రతి దాంట్లో ఉంది. కాబట్టి వెంటనే కమిషనర్ని సస్పెండ్ చేయాలని చెప్పి జిల్లా కలెక్టర్ గారిని కోరుచున్నా. సిఐటియు బాలమతి.
మన తై బజార్ గురించి అడిగిన వివరణ అంటే మన దగ్గర గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు జరిగిన రికార్డ్ అది. మన ఇప్పుడు మున్సిపాలిటీకి సంబంధించిన రికార్డు కాదు కాబట్టి అది గ్రామ పంచాయతీ సంబంధించిన రికార్డును అక్కడ మన దగ్గర రికార్డులా ఉన్న రకంగా వీళ్ళు రాసి ఇవ్వడం జరిగింది. కొంచెం పొరపాటు జరిగిన విషయం వాస్తవమే ఇలా. కాకపోతే మనం చూడకుండా చేసినట్టున్నది. దాని ఏమైనా ఉంటే మేము చూసుకుంటాం. చూసి మనకు సంబంధించిన రికార్డు కాదు, మనం పాత రికార్డు అది. పాతగా ఎవరు కట్టిరో ఎవరు కట్టారో మా దగ్గర మున్సిపల్ నుంచి ఉన్న రికార్డు మాత్రమే మేము యాక్యురేట్గా మేము చేసి చూసి ఇవ్వగలుగుతామని చెప్తున్నాం.
లేదు సార్, అయితే ఏం లేదు. బాధితుల ఆరోపణ ఏంటంటే మేము ఫోన్లో కాదు, డైరెక్ట్ కాదు, ఒఫీషియల్గా ఆర్టీఐ ద్వారా అడిగినాం కాబట్టి అందులో కూడా తప్పులు ఇచ్చి దుర్వినియోగానికి పాల్పడుతున్నారు, అధికార దుర్వినియోగం వాళ్ళ ఆరోపణ.
అంటే ఓకే, దుర్వినియోగం అనేది ఇప్పుడు మా పీరియడ్లో జరిగింది కాదు, అది గత గ్రామ పంచాయతీ పీరియడ్కి సంబంధించినది కాబట్టి ఇప్పుడు దానిలో మనం ఏంటంటే ఇప్పుడు మా దగ్గర ఉన్నది మాత్రమే మేము యాక్యురేట్ మెయింటైన్ ఉంది, మేము ఏమేం చేయగలుగుతాం, దానికి మేము రెస్పాన్స్ వహించగలుగుతాం.
ఇప్పుడు కూడా మీ ఆధ్వర్యం తీసిన దాంట్లో కూడా రాంగ్ ఉన్నాయి కదా. ఇప్పుడు మీ ముందర తీసిన దాంట్లో ఏమున్నది?
కానీ గ్రామ పంచాయతీ సంబంధించిన రికార్డు వాళ్ళు అడిగారు కాబట్టి మా వాడు దాన్ని టోటల్ చేసుకోకుండా కొంచెం మిస్టేక్ చేసి ఇచ్చిండు. అది వాస్తవం. గ్రామ పంచాయతీ సంబంధించిన రికార్డు అది మాది కాదు, గతంలో చేసిన పొరపాట్లు అవన్నీ మేము చేసింది కాదు. మా దగ్గర ఇప్పుడు 2019 నుంచి మున్సిపల్ అయింది. మేము మున్సిపల్ నుంచి మేము రికార్డ్ అంతా మా దగ్గర యాక్యురేట్గా ఉంది, మేము యాక్యురేట్గా మెయింటైన్ చేస్తున్నాం దాన్ని తెలియజేస్తున్నాం.
ఇప్పుడు ఈ తప్పును ఏ విధంగా సరి చేస్తారు?
తప్పును మనం సరి చేయలేము దాన్ని, ఎందుకంటే మనం కట్టిన రిసీట్స్ ఉంటాయి, కట్టిన అమౌంట్ ఉంటుంది. దాన్ని ఏమైనా జరిగిందంటే క్యాలిక్యులేషన్లో పొరపాటు ఉండొచ్చు, దాన్ని రీకన్స్ట్రక్షన్ చేసుకుంటాం, చూసి మనం చేస్తాం దాన్ని.
అది ఓరల్గా అయితే చేయొచ్చు సార్.